మళ్ళీ అందరికీ నమస్కారం అండి ఈరోజు కడప వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వేల్పుల నరేంద్ర అలియాస్ మహేంద్ర అనేటువంటి ఒక వ్యక్తిని మనం అరెస్ట్ చేయడం జరిగింది ఎందుకంటే ఈ అబ్బాయి ఇక్కడ కర్ర కడప డిస్ కడప టౌన్ రవీంద్ర నగర్లో నివాసం ఉంటారు ఇతని వద్ద నుంచి ఇతని కన్ఫెషన్ మేరకు దాదాపు కడప జిల్లాలో కడప టౌన్లో వివిధ ప్రాంతాల్లో దొంగతనం చేసి చేసినటువంటి పద్దెనిమిది మోటార్ సైకిళ్ళు కొద్ది రికవరీ చేయడం జరిగింది అందులో భాగంగా అతను విచారిస్తే కడపలో మరి వన్ టౌన్ పరిధిలో మూడు మోటార్ సైకిళ్ళు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు టూ టౌన్ పరిధిలో రెండు రిమ్స్ స్టేషన్ పరిధిలో ఒకటి ఇతర వివిధ ప్రాంతాల్లో ఏడు బైకులు మిగతా ప్రాంత జిల్లాలోనే బద్వేలు ఇలా మిగతా ప్రాంతాల్లో చేసే దొంగతనం గురించి చెప్పడం జరిగింది వాటి అన్ని కూడా ఇతని యొక్క ఉపద్ర స్టెడ్ మేరకు రికవరీ చేయడం జరిగింది తదనంతరం ఈ చట్ట ప్రకారం ఈ యొక్క మోటార్ సైకిల్ అంతా కూడా వాటి ఓనర్లకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అలాగే ఈ అబ్బాయి మీద నిఘా నిఘా షీటు అంటే సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి ఇతని యొక్క కదిలికల పైన ఫర్దర్ నిఘా ఉంచడం జరుగుతుంది ఇతను విచారణలో రాజంపేట పరిధిలో ఇతనికి ప్రీవియస్ మోటార్ సైకిళ్ల దొంగతనం కేసు ఒకటి ఉన్నట్టుగా తెలిసింది సో ఇతని పైన నిఘా ఉంచడం కోసం సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది ఈ సందర్భంగా నేను అందరూ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను ఏంటంటే మీ మీ ఇళ్లకు దయచేసి సీసీ కెమెరాలు విధించుకోండి సో ఒక్క సీసీ కెమెరా ఇజ్క్వల్ టు వంద మంది పోలీసులతో సమానం కాబట్టి మీ ఆస్తుల పట్ల భద్రత జాగ్రత్త ఉండాలంటే దయచేసి సీసీ కెమెరాలు విధించుకోండి అలాగే మరొక విన్నపం ఏంటంటే మోటార్ సైకిల్ ఏ మోటార్ సైకిల్ అయినా సరే రెండు నుంచి మూడు సంవత్సరాలు ముఖ్యంగా హోండా షైన్ బైక్కు సంబంధించి హోండా కంపెనీకి సంబంధించి ప్రతి మూడు సంవత్సరాలకు లాకప్ లాక్ సెట్ మార్చుకోవాల్సిందిగా నా విజ్ఞప్తి ఎందుకంటే వాటి లివర్లు అరిగిపోయి అది ఏ బియ్యం పెట్టి తిప్పినా కూడా ఈజీగా అది ఓపెన్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి నేను ప్రజలందరికీ మరి మీ ద్వారా తెలియజేసుకోవడం ఏంటంటే దయచేసి హోండా కంపెనీకి సంబంధించినటువంటి బైకులు గల వాళ్ళు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళ యొక్క లాక్ లాక్ సెట్ను మార్చుకోవాల్సిందేగా నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను జై హింద్ మారుతాళాలు కేవలం మారుతాళాలు ఉపయోగించి ఈ యొక్క మోటార్ సైకిల్ను అతను చేయడం జరుగుతుంది ఈజీగా వచ్చేస్తాయి వేరే ఏ లాక్ లాక్ అరిగిపోతుంది మరి హోండా షైన్ అయితే తొందరగా ఉంటుంది తర్వాత హోండా కంపెనీ హీరో కంపెనీ కానీ మిగతా ఏ కంపెనీ అయినా కూడా నాలుగైదు సంవత్సరాలకు లివర్లు అరిగిపోతాయి ఆ లివర్స్ అరిగిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మరి ఏ బియ్యం పెట్టి తిప్పినా కూడా వచ్చేస్తాం సో అందుకు అదే నా విజ్ఞప్తి ఉంది